అమ్మా, ఏ ఊరు మీది?
కిత్తలపాలెం. ఇదే ఏ ఊరు?
ఏ ఊరునా? నీ పేరేంది?
నా పేరు ఏం కావాలి నీకు?
ఎందుకు నీ పేరు ఎక్కడ చూసినట్టుందిలే.
ఏడ చూసా?
చూశానులే, చెప్పు, నీ పేరేంది?
చెప్పు, ఏడ చూసావు?
నువ్వు మా తాతయ్యకి మెసేజ్లు చేయట్లా? మా తాతయ్యకి ఫోన్లు చేయట్లా నువ్వు?
ఇప్పుడు నీ తాత ఏడా?
నువ్వు మా తాతయ్యకి వీడియో కాల్ చేస్తున్నావు, నేను చూసా.
చెల్లి అది.
సర్లేదా?
వెళ్దాంపా, వెళ్దాంపా. మీ తాత ఏడా? వెళ్దారా?
నువ్వు ఆగు, మా తాతయ్యని పిలిపిస్తా.
అరే
అయినా కానీ ఆయన ఇప్పుడు వయసులో ఉన్నాడే అనుకో, నువ్వు మెసేజ్లు చేయడం ఫోన్లు చేయడం అవసరమా?
ఇదిగో నువ్వు, నేను మర్యాద ఇస్తున్నా నీకు, మర్యాదగా మాట్లాడు.
మరి
నిన్ను మొదటి నుంచి చూస్తున్నాను, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు. I want respect.
Respect కావాలనా?
Yes.
ఎందుకు మెసేజ్లు చేస్తున్నావు ఆయనకి?
మీ తాత ఎవరు, నేను ఎవరిని, ఎవరు ఏడా మంచి.
పాప ఆయన ఎంత బాధపడుతున్నాడు. మా అమ్మమ్మ మా తాత ఇద్దరు కూడా పడుతున్నారు నీ వల్ల.
అబ్బా!
పెళ్ళు
మీ తాత ఏడా? పద, వెళ్దాం.
పిలిపిమంటావు ఇప్పుడు? ఫోన్ చేసి పిలిపిరా నువ్వు?
నా దగ్గర ఫోన్ లేదు.
నేను ఆయన ఫోన్ చేసి పిలిపిస్తా. నువ్వే నీ మొహం చూశాను, నువ్వు వీడియో కాల్ చేసావు ఆయన.
ఇప్పుడు
దరిద్రం అంటావు, ఆయన అందంగా ఉన్నాడని చెప్పి అలా నువ్వు ఫోన్లు చేస్తావా?
మా ముసలాడి కంటే అన్నంగా.
నువ్వు అబద్ధం చెప్పమాక, పాప ఆయన ఎంత ఫీల్ అవుతున్నాడు అనుకున్నావు. మా అమ్మమ్మ తాతయ్య నీ వల్ల అసలు మామూలు తగాల.
నేను ఒప్పుకోను అన్నాడు మా ముసలాడు పాప.
మా తాతయ్య అందంగా ఉన్నాడే అనుకో,
మీ తాతయ్య కంటే మేమేం అందంగా ఉన్నాములే, మేమే అందంగా ఉన్నాం.
నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి మా తాతయ్యని కదిలిస్తావా?
అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే.
ఎవడాడు పడు దరిద్రం. పోతారా?
నేను పదా, వీడియో కాల్ చేస్తున్నావు లేదా? ఆగు,
పద పద. నాకు అసలు నెంబర్లో తెలవదు, నేను ఈడే ఖాళీ చేయలే.
నువ్వు ఫోన్లు చేస్తున్నావు ఆయనకి,
అసలు నాకు పవన్ లేదు,
నాకు ఇలాంటి మాటలే పట్టుకుపోతాయి.
నువ్వు చేసావు.
నాకు తెలవదు.
నీ మొహమే, వాళ్ళిద్దరూ ఏం గొడవ పడుతున్నారు చెప్పు. ఆగు,
మీ తాత ఏడారా? పోదారా?
లేదు లేదు, ఆగు ఆగు, పిలిపిస్తా ఆయన్ని.
రా, నువ్వు రా రా.
నువ్వు ఆగు, లేకపోతే పోలీసులను పిలుస్తా. మర్యాద ఇప్పుడు ఒప్పుకుంటావా?
పోలీసులు పిలువు, నేను పట్టిస్తా.
ఏమని పట్టిస్తావు సరే చెప్పు, బాగా చెప్పు.
నన్నేమని పట్టిస్తా? నన్నేమని పట్టిస్తా?
నువ్వు ఆయన మెసేజ్లు చేయట్లేదు?
నేను నాకు అసలు చెల్లే తెలీదు, నెంబర్లే తెలీదు.
నువ్వు ఫోన్లు చేయట్లేదా? ముసలోడు పెన్షన్ డబ్బులు మొత్తం తీసుకున్నాడు, ఎవరికి ఇస్తున్నాడు?
ఎవరికి ఇస్తున్నా? ఓడాడు ఇక నాకు ఇస్తాను అనుకున్నాను, పిచ్చిపోతలు కొత్త.
పోయి ఏమైంది?
మరే ఆడెవడు నేను ముసలాడు పింఛన్ డబ్బులు తెచ్చి అన్ని నాకు ఇస్తున్నాడు. ఆడు ఎవడాడు? ఆడు ముక్కు మొఖం తిట్టమంటావా? తిడతాను, తిడతాను.
తిట్టుకో పర్లేదు,
మరి మర్యాదగా మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మర్యాదగా మాట్లాడేది ఏంది? నువ్వు మెసేజ్లు చేసి వీడియో కాల్ చేసి
ఏడా ఓడాడు ఎవడా? ఏడు తీసురండి, ఏమన్నాడు తీసురా.
ఏందమ్మా ఏమా మా తాతయ్యకి ఫోన్లు చేస్తుంది, వీడియో కాల్ చేస్తుందా?
అయ్యా ఎవడు మంచిగా చేశాను ఓడు అసలు తీసురా
చూసి మాట్లాడుకుంటున్నారు ఇద్దరు.
తీసురామన్నానా లేదా? ఆడు ఎవడో ముక్కు మొఖం రోడ్డుకేసి నేను ఊరుకోను. మా ముసలాడు ఏడా ఉంటాడు, పోతా కావాలంటే.
ఏమైనా అనుకోమమ్మా, నువ్వు చేసే తప్పు.
నేను చేయను అసలు. ఇదిగో పెవాణకం చేస్తావు నువ్వు నా మీద.
ప్రమాణాలు వద్దు ఏమొద్దు, నువ్వు కనుక నువ్వు చేస్తున్నావు అంతే.
మూసుకో మూసుకో, చాలు కాదు చాలు కాదు, తీసుకో.
నువ్వు ఎందుకు అలాంటి పనులు చేయడం? వాళ్ళిద్దరు మధ్య గొడవలు పెడుతున్నా.
ఏంటా ఈడే కాల్ చేశాడు? నాకేం చెల్లుందా, తొక్కుందా, ఉందా?
వీడియో కాల్ చేసి ఫోన్లు మాట్లాడుతుంది.
ఈడు పోతా ఈడు పోతా ఆడు
అంటే ఎస్.
మన కోతలు కొత్తారా? కోతలు కొత్తా.
ఏందా అట్లా మాట్లాడిద్ది?
మరే ముసలిదాన్ని చూడయ్యా, పోలీసులు పట్టి చెప్తాను.
పోలీస్
ఏం మాటలు అసలు చేస్తే చేసింది, ఇప్పుడు నీకేమైందా?
అసలు ఏంటి నేను చేసేది? ఎందుకు నేను ఎందుకు చేయాలి? నాకు నలుగురు పిల్లలు. అడుగో నా ముసలాడు, అడుగో గొట్టకాడ.
ఏమోనమ్మా ముసలోడేమో నీ
ఒళ్ళు రారు కొడతాడు. నువ్వు మాటలు ఇంకోసారి మాట్లాడావంటే నిన్ను నేను కొడతాను.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
కొడతావా? చూసావా అసలు ఎట్టుందో? మా తాతయ్యని మాట్లాడుతూ మళ్ళీ నువ్వు
మరి నీ తాత ఎవడా? నీ తాత ఎవడు? నీ తాత మాకు వేడ, నీ మాకు వేడ, నాకేం తెలుసాడు? ఎవడా తీసురా
అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు, నాకు అడ్రస్ పెట్టు. ఎక్కడున్నా వస్తాను నేను ఇప్పుడు. నాకు మెసేజ్ పెట్టు అడ్రస్, నాకు అర్జెంట్ అడ్రస్ కావాలి.
తీసుకురమ్మంటావా? సరే ఇక్కడే ఆగు, నేను తీసుకొస్తా.
తీసుకురా. నేను ఏడా ఉంటా?
ఏడకి వెళ్తున్నావు?
నీకే నేను ఏడికెళ్తున్నా కింద నేను బయటకు పోతా.
మరి నువ్వు వెళ్ళిపోతే ఆయన వచ్చే ముందు అలా ఉండకుండా
ఏ రోగను ఎవడా రోగను? అందరు అంటున్నారు, నువ్వు మర్యాదగా మాట్లాడు.
అందరు వింటున్నారు. చూసావా అసలు ఆమె ఎంత పని చేసిందో?
చేస్తే చేశానని ఒప్పుకున్నా.
ఏంటి పని? ఏ పని అది? లోడల పని అది. మనం అట్టంటి పనులు చేసేవాళ్ళం కదా తెలుసా?
నువ్వెందుకు ఎవరిని పిలిచావు అనుకున్నావు?
లేదు ఆమె ఆమె
నువ్వు తీసుకురామన్నానా? ఆడెవడినా అటు తీసుకురా, ఆడు ముక్కు మొఖం ఆడు ఎవడో అటు తీసుకురా, రోడ్డుకే చీడుతాను.
సరే కానీ ఇదిగో ఇదిగో కెమెరా, కెమెరా వీడియో తీస్తున్నావు, లేక జోక్ ఇదంతా.
కెమెరా ఉంటే అట్టండి మాటలు మమ్మల్ని మన జయ్యమా, మనం జయ్యమా?
లైక్ చేయమను, లైక్ చేయమను, లైక్ చేయమను.
ఓకే.
రన్నింగ్ రేస్ కావాలంట. మన మధ్యలో ఉన్న దేవరపల్లి దిలీప్ అయితే సవాళ్ళు విసురుతున్నారు, నాకు ఎవరు రన్నింగ్ వస్తారని చూసుకుందామని. ట్రాక్ ప్యాంటు షూ వేసుకుని వచ్చాడంట, రమ్మంటున్నాడు. ఎవరైనా సరే ఆసక్తిగా ఉంటే ట్రై చేయండి. దిలీప్ అన్నతోటి. మన తరపు నుంచి వంశీ బాబు రెడీ ఉన్నాడు, అవతల వైపు నుంచి దిలీప్ అన్నంట. మనం చూసుకోండి.